ఏముంటది ఇప్పుడు షర్మిలను సునీత వాళ్ళిద్దరిది ఒకవైపు నుంచి పెట్టారు, ఇంకోవైపు నుంచి పవన్ కళ్యాణ్, ఇట్లాగే ఇంతమంది వచ్చారంటే అర్థం ఏంటి?
అంతే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు jagan అనేటువంటి వాడు ఆఫ్టర్ ఆల్ దేనికి పనికిరాడు అనుకుంటే ఇంతమంది ఎందుకు రావాలి?
హ్మ్. అవును.
ఎప్పుడు అయిపోవాలి కదా మరి లెక్క ప్రకారం.
హ్మ్. అవును.
ఆంధ్రప్రదేశ్లో ఒక హిస్టరీ క్రియేట్ అయింది. ఈ రికార్డు మళ్ళీ ఎవడు బద్దలు కొడతాడో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే పాదయాత్ర jagan ఒక రికార్డు, అది ఎవరు బ్రేక్ చేయలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి అతను 151 సీట్లు ఒక రికార్డు.
అవును. అదింకా అసలు అది బ్రేక్ అవుద్దో లేదో చూడాలి.
ఇప్పుడు అతనికి కూడా వల్ల అవుతుంది అనేది నేను అనుకోను.
అది అతని రికార్డ్ అతనే బ్రేక్ చేసుకుంటాడో లేదో.
అతను అది పోతే స్థానిక ఎన్నికల్లో అంత రికార్డు ఈవెన్ రాజశేఖర రెడ్డి వల్ల కూడా కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు వల్ల కాలేదు, ఎన్టీ రామారావు వల్ల కూడా కాలేదు.
హ్మ్.
అన్ని సీట్లు సాధించడం అనేటువంటిది 80% సర్పంచ్ స్థానాలు, అట్లాగే జిల్లా పరిషత్తులు క్లీన్ స్వీప, అట్లాగే ఇది మన మున్సిపాలిటీలు 75కి గాను 73, రెండోసారి 21కి గాను 19, అంత భారీ విజయం ఎప్పుడుందని ఎప్పుడన్నా మున్సిపాలిటీలు మొత్తం 100 వేసుకుంటే 100లో రెండో మూడో వీళ్ళకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఒక లాటరీ ద్వారా, మిగతాది ఒక కౌన్సిలరు ఇట్లాంటి దాని ద్వారా.
హ్మ్.
అంత భారీ విజయం తెలుగుదేశం జీవితంలో రాలేదు 20 ఏళ్ళ 40 ఏళ్లలో కూడా.
హ్మ్.
అలాగే కాంగ్రెస్లో కూడా జీవితంలో కూడా రాలేదు అది 100 ఏళ్ల కాంగ్రెస్ పార్టీలో.
హ్మ్.
అట్లాంటి రికార్డు మున్సిపాలిటీలు ఇవన్నీ కూడా ఇంత సాధి.
హ్మ్. హ్మ్.